న్యూస్ కి స్వాగతం గొల్లప్రోలు మండలం చేదుతి గ్రామంలో ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న దళితులు భూములను దౌర్జన్యంగా జనసేన నాయకులు రాత్రికి రాత్రి జేజీపీ మిషన్లతో మామిడి చెట్లు మినిమ పంటలను నాశనం చేసి అక్రమణంగా పాల్పడ్డారని ఆ భూమిని సాగు చేసుకుంటూనే జీవనోపాధి సాగించే వాళ్ళమంటూ బాధితుల ఆవేదన వ్యక్తం చేశారు మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనిపై చర్యలు తీసుకోవాలి మాకు న్యాయం చేయాలి మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి మాకు న్యాయం చేయాలి మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనిపై చర్యలు తీసుకోవాలి మాకు న్యాయం చేయాలి అందరికీ నమస్కారం అండి నేను పిఠాపురం నియోజకవర్గం కొల్లపురం మండలం చందుతూ గ్రామం అండి మాది మేము దళితులు అండి ఇక్కడ కాలువర భూమి సాగు చేసుకుంటున్నాం ఇప్పుడు గత పదిహేళ్ళు పైబడే సాగు చేసుకుంటున్నాం అండి మొక్కలు వేసుకున్నాం మొక్కలు వేసుకుంటే మాకు చెప్ప చేయకుండా ఇక్కడ సూరెడ్డి శ్రీనివాసు తర్వాత ఈ ఊరు ప్రెసిడెంట్ రాత్రి రాత్రి మీద వచ్చి మొక్కలు అయ్యి జేసీపీ పెట్టి తీయించేశారండి తీయించేసిన తర్వాత మాకు చిన్న కవురు కూడా చెప్పలేదు మాకు నేను కూడా గత ఎలక్షన్కి మూడు నెలల ముందు జనసేనలో జాయిన్ అయినండి వాళ్ళే తీసుకెళ్లి జాయిన్ చేశారండి ఈ పని చేశారు మాకు ఎటు దారి లేకుండా చేశారని మేము ఎవరో చెప్పుకోవాలో అది కూడా తెలియలేదండి మాకు అనుభవానికి వచ్చిన మొక్కలండి ఇలా అయిపోయింది మాకు దళితులకి బతకనిచ్చే మార్గం కూడా ఏం కనపడలేదండి మేము ఏం చేయాలో కూడా మాకు తోసిన దిక్కు తోసన పరిస్థితిలో ఉన్నామండి శుభ్రం సదరం ఇది ఇదంతా కూడా చెప్ప పదిహేను ఏళ్ళ నుంచి ఈ మొక్కలు పెంచుకుంటా ఉన్నాం అండి మేము పెంచుకున్న బోళ్ళంత ఖర్చు పెట్టి ఆ మొక్కలు వేసుకున్నాం ఈ మొక్కలు నీళ్లు మోసుకుని పెంచుకుని ఇంత జరిగిన తర్వాత అనుభవానికి వచ్చినాయి మూడు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల కిందట ఆ తర్వాత వీళ్ళు ఈ పని చేశాడండి మాకు ఎటు దారి లేదు పార్టీ నాయకులకి ఆ మాకు పార్టీ నుంచి ఏదన్నా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి పెట్టుబడి పెట్టామండి మొక్కలు వేయడానికి పెట్టుబడి అవి మళ్ళీ పెంచడానికి పెట్టుబడి అండి చుట్టూ పెన్షన్ వేయించామండి ఈ పార్టీ జనసేన నాయ జనసేనలో ఉండేవాడు అండి చేతరెడ్డి శ్రీను ఇతనే చేయించాడు ఇతనే మమ్మల్ని తీసుకెళ్ళి జాయిన్ చేశాడండి ఎలక్షన్లకు ముందు మూడు నెలలు ముందు కోల్లపురం మండలం అండి చెందిర్త గ్రామం నా పేరు బత్తన మంగండి మరి పుష్పరకాల గుట్టిని నేను పదిహేను ఏళ్ళు పెట్టి నుంచి వ్యవసాయం పెట్టుకుంటున్నానండి దున్నించుకుని అది చాలా గత్తరుగా ఉండేదండి పెంటలు కట్టేసేసి అదంతా శుభ్రంగా తీయించుకుని ముందు గేదెకి ఈతనం వేసుకున్నాం అండి తర్వాత అలాగే మేము పోదులని మెనసేన అన్ని జల్లుకుంటుండీ మా కన్నబెడ్లు ఎలా అయితే పెంచుకుని ఇది చేసుకున్నాం ఆ భూమిని మేము అలాగే కన్నట్టుగానే మేము ఇది చేసుకుని దాన్ని స్వాగతి చేసుకుని దాని మీద పొలాన్ని పండించుకుని తింటున్నామండి ఒక రాత్రి శనివారం నైట్ వచ్చి శుభ్రంగా రెండు కొక్కలను తీసుకొచ్చి చేసి పిల్లలు శుభ్రంగా ఊరు చేసి ఊరు చేసే రండి శుభ్రంగా మాతో మాట అన్న చెప్పకుండాను జనసేన నాయకుడు అని ఆ సూర్యుడు శ్రీను అతను నాకు ఒకసారి ఫోన్ చేసి బెదిరించాడు తర్వాత చేసి ఆ మర్నాడు చేసి ఇలా చేసాడు అదేంటి అది కాలవలదు కదా నేను ఇప్పటి నుంచి చేసుకుంటుంటే కాలువలు రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చి మీరు అంతవరకే పంట పెట్టుకుని పోవాలి కనమ్మా వేసుకోకూడదు అన్న కదా మాట్లాడారు అలాగే అన్నాను వాళ్ళు రాలేదండి ఇప్పుడు ఊళ్ళో అన్న అతను ఇతను చేతున్నాడు మరి మరి పవన్ కళ్యాణ్ ఇక్కడ చేసుకుని గెలిపించుకొని సో ఇది చేసుకుని ఏదో చెందామనేసి అనుకున్నారు ఇక్కడ పని ఆ పార్టీ వాళ్ళే అందులోనే ఎన్నుపోటు పొడిచి మమ్మల్ని ఎలా ఇది చేస్తున్నారండి మరి ఇక్కడ మాకేమి బతికి విధానం లేకుండా చేసినట్టు చేసేస్తున్నారు వాళ్ళు మరి ప్రతిసారి కూడా మమ్మల్ని బెదిరించడం విద్యం అన్నట్టే చేస్తున్నారండి మేము ఇంక మరి ఎలా బతకాలి మా దస్సీ సమ్మె ఎస్ఎమ్ మాల అండి నేను మేము ఎలా బతకమంటారు మరి ఇలా చేస్తున్నారు మమ్మల్ని ఇలాగా మమ్మల్ని నేలపాలు చేసి తొక్కేతన్న కడ మాట్లాడుతున్నారండి దీనికి ఎంత మంచి అన్నది మాకు అర్థం అవుతా లేదు మరి జనసేన నాయకుడు అని మా మీద డాడీ చేతంటే మాకు ఇది అవ్వదు కదండి మరి అది ఎంత మట్టుగా పార్టీ వాళ్ళు చూసుకుని చేయాలనేసి నేను కోరుకుని రాదు అది ఎంత తీయించేసారు అన్నది మనకు తెలితే లేదండి ఆ రాత్రి రాత్రి మీద తీసే వచ్చి పని అన్నది మనకు తెలియలేదండి ముందు గట్ట ఏ గొడవ లేదండి అలా మేము కూడా సభంగా ఉన్నవాడు మాట్లాడుకునే వాళ్ళని చేసేవాడు మరి ఏ గొడవ లేదు ఏది లేదు ఒక రోజు మాత్రం సరదాగా అంటున్నాడమో నేను అనుకున్నానండి ఆ అక్కడ ఎలా ఏతో సొత్తానో నా పార్టీ వచ్చింది నా పార్టీ వచ్చింది కనుక నిన్ను ఎలా ఏతో సోతానో తీయించేస్తాను అనేసి అన్నాడు అండి అది ఎటకారు కొమ్మ నేను అది ఎటకారు ఎలా నిదించేస్తాడన్న సంగం నాకు తెలియలేదండి అదే అండి మా ప్రాబ్లం